నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తురగా మోచర్ల జయశ్యామల గారు రచించిన గుణపాఠం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1980 సంవత్సరంలో ఆంధ్రజ్యోతి దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. హలో సుమిత్ర గారు, జస్ట్ 1 మినిట్, ఏమిటంత వేగంగా వెళ్ళిపోతున్నారు? తలంచుకుని చకచకా నడుస్తున్న సుమిత్ర ఆ పలకరింపుకు ఆగి తలెత్తి చూసింది. ఎదురుగా విశ్వనాథ్. సుమిత్ర విశ్వనాథ్ ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారు. ఆడా మగ అన్న భేదం లేకుండా చిరునవ్వులు చిందిస్తూ అందరితోటి కలివిడిగా మాట్లాడతాడు. తన కేసు చూసిన సుమిత్ర వంక చిరునవ్వుతో చూశాడు విశ్వనాథ్. సుమిత్ర కొంచెంగా నొసలు చిట్లించి, ఏమిటి పిలిచారు అని అడిగింది. అబ్బే ఏం లేదు, అంత అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోవాలా అని అడిగాడు. సుమిత్రకు విశ్వనాథ్ వాలకం చిరాకు అనిపించింది. ఎందుకు అలా నవ్వుతాడు? పైగా నడి రోడ్డు మీద నిలబెట్టి ఇంటికి వెళ్ళాలా అని అడిగితే ఏం చెప్తుంది? ఇంటికి కాక ఇంకెక్కడికి వెళ్తారు? అడిగేదేమిటో అతనికైనా అర్థమవుతుందా? చిరాకు పైకి కనిపించకుండా జాగ్రత్త పడుతూ, మీరు అడిగేది బాగుంది, ఆఫీస్ వదిలాక ఇంటికి కాక ఎక్కడికి వెళ్తారు అంది. అవుననుకోండి, కానీ మిమ్మల్ని ఒక్క కోరిక కోరుతాను, కాదనకూడదు అన్నాడు. ఈసారి సుమిత్ర తెల్లబోయింది. తను ఆఫీసులో చాలా రోజులుగా వర్క్ చేస్తుంది. సాధారణంగా ఉద్యోగం చేసే ప్రతి ఆడపిల్ల ఎదుర్కొనే సమస్యలే ఎదుర్కొంటుంది రోజు. ఆఫీసులోనూ బయట ఎన్నో రకాల చూపులు, ఆ చూపుల్లో ఎన్నో రకాల భావాలు, ఎన్నో పుల్ల విరుపు మాటలు, మరెన్నో వంకర నవ్వులు. వీటన్నింటినీ అధిగమించి ఒక్కో రోజు వెనక్కి తోసేయటం బ్రహ్మప్రళయమే అవుతుంది. ఆడపిల్ల ఉద్యోగం చేస్తుందంటేనే అసలు హేళనలు. ఎప్పుడు మారుతుందో ఈ వ్యవస్థ. సుమిత్ర మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఉండటం చూసి, చెప్పండి, మీకు అభ్యంతరం కాదంటే చెప్తాను అన్నాడు విశ్వనాథ్. ఆమె సన్నగా నవ్వింది. మీరు అసలు విషయం చెప్పటం లేదు అంది. మాట తీసుకోకుండా చెప్తే మీరు కాదంటారేమోనని. అంటే మీరు కోరరాని కోరిక కోరతారనమాట. ఈసారి నవ్వింది సుమిత్ర. మీరు భలే నవ్వుతారండి అనేసి నాలిక ఖర్చుకున్నాడు విశ్వనాథ్. సుమిత్ర సీరియస్గా చూసింది. చూడండి, మీరు అడగదలుచుకున్నదేమిటో అడిగేయండి, నేను తొందరగా వెళ్ళాలి అంది. అదిగో మీరు అప్పుడే సీరియస్గా అయిపోయారు, మాటిస్తేనే. సుమిత్రను పూర్తిగా చిరాకు ఆవరించింది. ఏమిటి మనిషి అనుకుంటూ, మీరు అనవసరంగా తాత్సారం చేస్తున్నారు, మీరు అడిగేదేమిటో తెలియకుండా మాట ఇవ్వటం అంటే ఎలా కుదురుతుంది? ఒకవేళ చెయ్యలేని పరిస్థితి అయితే.
అదిగో మీరు అలా అనొద్దు, మీరు ఒప్పుకుంటానంటేనే చెప్తాను అన్నాడు. సుమిత్రలో కోపం రాజుకుంది. విశ్వనాథ్ అంటే ఆ క్షణంలో అసహ్యం వేసింది కూడా. వచ్చే పోయే వాహనాలతో మనుషులతో రోడ్డంతా సందడిగా ఉంది. శీతాకాలం అవటం వలన అప్పుడే లోకాన్ని చిరుచీకట్లు అలుముకుంటున్నాయి. ఎంత తొందరగా అతన్ని వదిలించుకుంటే అంత మంచిది అనుకున్న సుమిత్ర, చెప్పండి ఏమిటో అడిగింది. మీరు విశ్వశాంతి హోటల్కి నాతో టీకి రావాలి. ఆమె ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి, ఏమైనా విశేషమా? ప్రమోషన్ వచ్చిందా లేక బర్త్డే పార్టీయా అంది. ఏం లేదు, ఊరికే సరదాగా మీతో వెళ్ళాలని ఉంది అందుకని తడుముకోకుండా చెప్పాడు విశ్వనాథ్. లోపల ఆశ్చర్యపోతూనే విత్ ప్లెజర్ అంటూ అంగీకరించింది సుమిత్ర. ఆమె అంగీకారంతో ఏనుగెక్కినంత సంబరపడ్డాడు విశ్వనాథ్. ఆ ఆనందంలో మాటలు తడబడుతూ ఉంటే thank you thank you అన్నాడు. నో మెన్షన్, అసలు ఇంతకీ ఎన్ని గంటలకు ప్రశ్నించింది సుమిత్ర. చూశారా, మీరు ఒప్పుకున్నారన్న ఆనందంలో అసలు సంగతే మర్చిపోయాను. రేపు సాయంత్రం ఆఫీసు వదిలాకనే 5:30 కల్లా వచ్చేయండి. అసలు ఆఫీసు నుండి సరాసరి వెళ్దాం. మీరు అంగీకరించరేమోనని హడలిపోతూనే అడిగాను సుమండి. విశ్వనాథ్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే మధ్యలోనే అందుకుంది సుమిత్ర. వస్తానన్నానుగా, ఇది నలుగురు నడిచే వీధి అంది నెమ్మదిగా సుమిత్ర. ఓకే, మరి నేను వెళ్తాను అంటూనే ముందుకు దూసుకుపోయాడు విశ్వనాథ్. నవ్వుకుంది సుమిత్ర. సుమిత్ర ముందుకు కదిలింది. నడిచి ఇల్లు చేరేసరికి బాగా చీకటి పడుతుందేమో. ఇంటి దగ్గర తల్లిదండ్రులు అక్కయ్య కంగారు పడతారని రిక్షా బేరవాడుకుంది. రిక్షాలో ఎక్కి కూర్చున్నాక సుమిత్రకు అనేక ఆలోచనలు చుట్టుముట్టాయి. విశ్వనాథ్ మనసు విచిత్రమైంది. ఎంతసేపు తన వైపు నుంచే కానీ ఎదుటివారి గురించి కానీ వారి సమస్యల గురించి కానీ ఆలోచించడు. అతనికి కాలేజీలో చదివే నాటి నుంచి కూడా ఆడపిల్లల్ని వెంటేసుకుని తిరగటం సరదాట. ఇప్పటికీ తరచుగా ఆఫీసులో ఒకరిద్దరు అమ్మాయిలను వెంట పెట్టుకుని సినిమాలకు, షికార్లకు, హోటళ్లకు తిరుగుతూనే ఉంటాడు. వాళ్ళకయ్యే ఖర్చంతా తనే భరిస్తాడు. అందుకని అతని వెంట పడి తిరిగే అమ్మాయిలు లేకపోలేదు. తనని 2-3 సార్లు అడిగాడు సినిమాలకు రమ్మంటూ. తను ఖచ్చితంగా చెప్పేసింది అటువంటివి తనకిష్టం లేదని. ఇందులో తప్పే ఉంది, ఏదో సరదాగా ఎంజాయ్ చేయటం కూడని పనా? ఈ రాకెట్ శతాబ్దంలో కూడా బూజు పట్టిన భావాలతో ఉండకూడదు. అందులో మన యువతరం అసలు అటువంటివి పట్టించుకోకూడదు అంటాడు విశ్వనాథ్. అతని మాటలు విని సుమిత్ర నవ్వుకునేది. ఏమీ తెలియనట్టు ఎలా మాట్లాడతాడో. తానేదో పెద్ద ఆదర్శవాది, సంస్కారవంతుణ్ణి అనుకుంటాడు. తను హిమాలయాలంతెత్తు పెరిగిపోయినట్లు మిగతా వారు పెరగనట్టు మాట్లాడతాడు.
ఎందుకండి అంత భయపడతారు? మనమేం తప్పు చేయటం లేదు, ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాము, రోజులో ఎక్కువ భాగం ఆఫీసులో కలిసే ఉంటాము, ఈ సంఘానికి ఎందుకు భయపడాలి మనం అని అడుగుతాడు. అయితే అలా కలిసిమెలిసి తిరగటం వలన అతనికి వచ్చే నష్టమేమీ లేదు. ఆ సంగతి అతనికి తెలుసు. నష్టపోయేది, చెడ్డ పేరు తెచ్చుకునేది అతనితో తిరిగిన ఆడపిల్లలు మాత్రమే. ఏదో సరదాగా అతనితో తిరగటం కావాలి కానీ వాళ్ళు ఎలా నష్టపోతే అతనికి, అతని అక్క చెల్లెళ్ళు కానీ భార్య కానీ కాదు కదా. ఆఫీసులో ఇంత ఫార్వర్డ్గా మాట్లాడే విశ్వనాథ్ బ్రహ్మచారి కాడు. సంవత్సరం క్రితం సలక్షణంగా ఉన్న అమ్మాయిని దండిగా కట్న కానుకలతోనే వివాహం చేసుకున్నాడు. అతని భార్య కరుణ మరీ అందగత్తె కాదు, అనాకారి కాదు, చూడగానే ఆకర్షించే రూపం. విశ్వనాథ్ వివాహానికి ఆఫీసులో తమ స్టాఫ్ అంతా వెళ్లారు. ఇన్ని కబుర్లు చెప్పే విశ్వనాథ్ భార్యను గురించి పొరపాటును కూడా ఒక్క మాట చెప్పడు ఎవరితోనూ. రాకెట్ యుగంలో ఉన్నామని చెప్పే విశ్వనాథ్ అమ్మాయిలను వెంటేసుకుని షికార్లకు సినిమాలకు సరదాగా తిరగాలనుకునే విశ్వనాథ్ భార్యను తను లేకుండా ఇంటి గడప దాటనివ్వడు. ఇంటికి ఎప్పుడైనా ఎవరైనా వస్తే ఆమెను పరిచయం కూడా చేయడు. ఎప్పుడో విశ్వనాథ్ చెల్లెలు కాలేజీలో చదువుతూ ఉండగా ఎవరో రౌడీ చెల్లెల్ని ఏదో అన్నాడని అతన్ని పట్టుకుని చిత్తు చిత్తుగా ఎలా కొట్టింది, జేమ్స్ బాండులాగా తనెంత సాహసం చేసింది రకరకాలుగా వర్ణించి వినని వాడిది పాపం అన్నట్టుగా చెప్తాడు. అటువంటిది వివాహమై పరాయి స్త్రీలతో సరదాగా తిరగాలని, జలసా చేయాలని ఆ కోరికలెందుకో? రోడ్డు మీద ఎంతసేపు నిలబెడతాడో ఏమోనని ఒప్పుకుంది. కానీ తనకు అతనితో వెళ్ళటం అంటే ఇష్టం ఉండి కాదు. ఏమైనా సరే అతనికి ఒక గుణపాఠం నేర్పాలి అని నిశ్చయించుకుంది సుమిత్ర. అయితే అతనికి గుణపాఠం ఎలా నేర్పాలి, ఏ విధంగా ఉండాలి అని ఇల్లు చేరే వరకు ఆలోచిస్తూనే ఉంది. తీరా రిక్షా దిగి ఇంట్లో కాలు పెడుతూ ఉంటే ఓ మెరుపు లాంటి ఆలోచన మస్తిష్కంలో మెరిసింది. అవును, అలాగే చెయ్యాలి అనుకుంది ఉత్సాహంగా. మీరు ముందు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్ళొస్తాను అంది ఆఫీసు నుంచి బయటకు వచ్చాక సుమిత్ర విశ్వనాథ్తో. మళ్ళీ ఇంటికెందుకు విస్మయంగా అడిగాడు విశ్వనాథ్. అబ్బే మరేం లేదు, కాస్త నీటుగా తయారై వద్దామని సుమిత్ర సన్నగా నవ్వుతూ చెప్పింది. సరే సరే అలాగే కానివ్వండి, మీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటాను, తొందరగా రండి అంటూ చెప్పాడు. సుమిత్ర అలాగే అంటూ తలూపుతూ వెళ్ళిపోయింది. విశ్వనాథ్ చంద్రమండలానికి వెళ్ళొచ్చినంత విజయ గర్వంతో కాలర్ సవరించుకుని నవ్వుకున్నాడు. సుమిత్ర కాక మరొక ముగ్గురు అమ్మాయిలు పనిచేస్తున్నారు ఆఫీసులో. ఒక ఆమె వివాహిత, మరో ఇద్దరు అవివాహితులు. అందులో వసుంధర విశ్వనాథ్ అంటే పడిచేస్తుంది. అతను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తుంది, పిలిచిందే తడవుగా. అందుకే ఆఫీసులో అందరూ ఆమెను అవహేళన చేస్తూ మాట్లాడతారు.
అలాగే సుమిత్ర ఆఫీసులో చేరిన కొత్తల్లో విశ్వనాథ్ కల్పించుకుని మాట్లాడిపోయేవాడు. సుమిత్ర అవకాశం ఇవ్వలేదు. విశ్వనాథ్ తనతో టీకి రమ్మనమని, పిక్చర్లకు రమ్మనమని ఆహ్వానించిన మర్యాదగానే తిరస్కరించింది. అయినా అతను మళ్లీ రమ్మనమని అడగటంతో అతనికి ఒక గుణపాఠం నేర్పాలని గట్టిగా నిశ్చయించుకుంది. విశ్వనాథ్ విశ్వశాంతి హోటల్ చేరుకున్నాడు కాలినడకనే. ఆఫీసు నుండి అక్కడికి చేరేసరికి పూర్తిగా అరగంట పట్టింది. లోపలికి వెళ్తూ ఈసరికి సుమిత్ర వచ్చేస్తూ ఉంటుంది అనుకున్నాడు. చాలా పేరున్న పెద్ద హోటల్. లోపలంతా చాలా కోలాహలంగా ఉంది. ఉదయం ఆఫీస్కు వెళ్లే ముందే ఇక్కడికి వచ్చి ఫ్యామిలీ రూమ్లో 2 కుర్చీలున్న ఓ టేబుల్ రిజర్వ్ చేయించాడు. ఆ విషయం సుమిత్రతో చెప్పాడు, ఫలానా చోట అని. అక్కడే ఎదురు చూస్తాను మీకోసమని కూడా అన్నాడు. లోపలికి అడుగు పెడుతూనే తెల్లబోయాడు. ఎవరో స్త్రీ కుర్చీలో అటు తిరిగి కూర్చుంది. జడ కుర్చీపై నుంచి వేళ్లాడుతోంది నల్ల త్రాచుల. వీపు ఇటువైపు పెట్టి కూర్చోవటం వలన ఎవరైంది గ్రహించలేకపోయాడు. అంతలోనే అతనికి కోపం ముంచుకొచ్చింది. ఆ టేబుల్ ప్రత్యేకంగా తనకే కావాలని ఉదయమే చెప్పి అడ్వాన్స్ కూడా ఇచ్చేశాడు. ఇప్పుడు ఆమె ఎవరో వచ్చి కూర్చున్నారు, వెళ్ళి అడుగుతాను అనుకుంటూ విసురుగా వెనక్కు తిరిగి అంతలోనే ఓ ఆలోచన వచ్చింది అతని మస్తిష్కంలో. ఒకవేళ తనకన్నా ముందే సుమిత్ర వచ్చి కూర్చుందేమో. ఈ ఆలోచన రాగానే హుషారుగా లోపలికి అడుగుపెట్టాడు. అడుగుల చప్పుడు విని కూడా ఆమె తల తిప్పి చూడలేదు. విశ్వనాథ్ టేబుల్కి ఆ పక్కగా వచ్చి ఆమె మొహంలోకి చూశాడు. అంతే, అదిరిపడ్డాడు షాక్ తిన్నట్లు. ఆ కుర్చీలో కూర్చున్నామే అంతే ఆశ్చర్యంతో చూసింది విశ్వనాథ్ని. నువ్వా? నువ్వు? అతని మాటలు తడబడ్డాయి. మీరా? ఆమె స్వరం వణికింది. ఇక్కడికెందుకు వచ్చావు? నీరసంగా కుర్చీలో కూర్చుంటూ అడిగాడు తీక్షణంగా. అతని తీక్షణతను ఆమె గమనించనట్లే. ఉదయం మీరలా ఆఫీస్కి వెళ్లారు, ఊరు నుండి మా బావ వచ్చాడు సంతోషంగా చెప్తున్న భార్యను మింగేసేలా చూశాడు విశ్వనాథ్. బావా? ఎవడు వాడు? కోపంగా అడిగాడు. అదేనండి, మా సీతాపతి మావయ్య కొడుకు సూర్యం. మీకు మన పెళ్లిలో పరిచయం చేయలేదు? నన్ను చూడటానికి ఊరు నుండి వచ్చాడు. మీరు ఇవాళ ఆఫీస్ నుండి ఆలస్యంగా వస్తాను, ఏదో పనుందని చెప్పారు కదా. మా సూర్యం బావకు నేనంటే చాలా ఇదిలేండి. ఇంట్లో ఎంతసేపు కూర్చుంటాము, సరదాగా ఏ హోటల్కైనా వెళ్ళి కాఫీ తీసుకుందాం రా కరుణ అన్నాడు. బావను నిరాశపరచడం ఇష్టం లేక కరుణ ఏదో చెప్పబోతూ ఉంటే, సిగ్గు లేక వెంటబడి వచ్చావు అంతేనా? కోపంగా ప్రశ్నించాడు విశ్వనాథ్. ఇందులో సిగ్గుకేముంది, రమ్మనమని పిలిస్తే వచ్చాను, తప్పే ఉంది అందామె. విశ్వనాథ్ కోపం పట్టలేక టేబుల్పై పిడికిలు బిగించి గట్టిగా కొట్టాడు. తప్పే ఉందా? ఆ వెధవగాడి వెనకపడి హోటళ్లకు తిరుగుతావా నా అనుమతి లేకుండా? పెళ్ళైన గాడిద పరాయి ఆడవాళ్ళని వెనకేసుకుని తిరగటానికి సిగ్గులేదు వాడికి? వాడికి బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది? పరాయి మగాడు వెంటపడి తిరుగుతావా? రానే చెప్తాను వాడి పని అని అది హోటల్ని కూడా మర్చిపోయి అరవసాగాడు, ఆయాస పడిపోతూ ఆవేశం పొందుతూ.
కరుణ ఏమీ మాట్లాడకుండా భర్తకేసి చూస్తూ కూర్చుంది. అతనిలో పేరుకుపోయిన సంస్కారాన్ని చూస్తోంది. ఎదురుగా లేని సూర్యం ఎడల అతనిలో కలుగుతున్న ద్వేషాన్ని చూస్తోంది. ఎదురుగా ఉన్న తననేం చెయ్యలేని నిస్సహాయతలో పళ్ళు పటపటలాడించడం చూస్తోంది. ఇంతకీ ఏడివాడు? అడిగాడు కోపంగా. వాడు అని ఎదురుగా లేని వ్యక్తిని ఎంత అసహ్యంగా సంబోధిస్తున్నాడో అనుకుంది. బయట పాన్ షాప్కు వెళ్ళినట్లున్నాడు అంది కరుణ. ఎంతసేపైంది? నాకు కనిపించలేదే? విశ్వనాథ్ కంఠంలో తీవ్రత ఏమాత్రం తగ్గలేదు. కరుణ అదేం పట్టించుకోకుండా ఆఫీసు నుండి ఆలస్యంగా వస్తానన్నారుగా అంది. ఏం తొందరగా అనుకోకుండా ఇక్కడికి వచ్చేసానని బాధగా ఉందా? వ్యంగ్యంగా అడిగాడు. భార్యను అడిగాడే కాని తానెందుకు అక్కడికి వచ్చాడో గుర్తుకొచ్చింది విశ్వనాథ్కి. వాచి చూసుకున్నాడు. 6 అవుతోంది. అంటే సుమిత్రకి వచ్చేస్తుంది. ఇక్కడ కరుణ కూర్చుందే ఎలా? సుమిత్ర వచ్చేస్తుందేమో. ఆమెతో కలిసి తను ఇలా హోటల్కి వచ్చామని తెలిస్తే, పోనీ సుమిత్ర ఇక్కడికి రాకుండా తనే బయటకు వెళ్ళిపోతే? తను బయటకు వెళ్ళిపోతే మరి ఆ సూర్యంగాడు వచ్చి ఇక్కడ కూర్చుంటాడేమో. చచ్చా వ్యర్థవా, అర్ధాంతరంగా వచ్చి ప్రోగ్రాం పాడు చేశాడు. సూర్యం మీద మండిపోసాగాడు. అన్నట్లు మర్చిపోయాను, ఇందాక నేను ఇక్కడికి వస్తూ ఉంటే సుమిత్ర కనిపించింది అంది కరుణ భర్త ముఖంలోకి సూటిగా చూస్తూ. విశ్వనాథ్ ముఖంలో రంగులు మారిపోయాయి కరుణ ఊహించినట్లుగానే. సుమిత్ర కనిపించిందా? అడిగాడు ఆతృతగా. అవును, మీ ఆఫీసులో పనిచేస్తుంది కాదు, ఇదేమిటో కాగితం మీకు ఇవ్వమని ఇచ్చింది అంటూ చేతి రుమాలలో చుట్టి పెట్టుకున్న కాగితం తీసి భర్త చేతికి అందించింది. విశ్వనాథ్ తొందరగా విప్పి చదివాడు. విశ్వనాథ్ గారికి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, నేను మీరు కోరిన విధంగా హోటల్కి రావటం లేదు. స్త్రీ పురుషులు, అందులో ముఖ్యంగా అవివాహిత స్త్రీలు కలిసిమెలిసి తిరగటం అనేది మన సంప్రదాయ విరుద్ధం. అలా తిరిగితే సంఘం హర్షించదు కూడా. సంఘంతో మనకు పనేమిటి అని మీలాంటి వారు అంటున్నా అటువంటి అభ్యుదయానికి ముందు మీలాంటి వారే నిరోధకులవుతున్నారు. అది మట్టుకు నిజం. నాకు కొన్ని హద్దులు నియమాలు ఉన్నాయి. పెళ్లి కావలసిన మీ చెల్లెలు పరపురుషుడితో తిరగటం మీరు సహించగలరా? లేదు కదా. అది ముమ్మాటికి నిజం. తిరిగితే తప్పేమిటి అని మీరు అనగలరా? మీరు మరే ఉద్దేశం లేకుండా సరదా కోసమే పిలిచారనుకోండి. అయితే ఈ సంఘం మిమ్మల్ని వదిలి మమ్మల్నే కదా వేలెత్తి చూపుతుంది, అపహాస్యం చేస్తుంది. ఎవరూ అక్కర్లేదు, ఈరోజు సరదా కోసం మీరే వెంట తీసుకువెళ్ళి రేపు తప్పు చేసినట్టుగా మీరే అంటారు. అంతవరకు ఎందుకు, వసుంధర సంగతే చెప్పండి. తను ఎన్నెన్ని అపవాదులు మోస్తుంది, అందుకు కారణం మీరు కాదా? అయినా చక్కగా భార్య ఉండగా పరాయి ఆడపిల్లలతో సరదాలు తీర్చుకోవాలనే ఓబలాటం ఎందుకు? మీకోసం అనుక్షణం నిరీక్షిస్తూ మీరు సరదాగా ఎక్కడికైనా తీసుకువెళ్తే వెళ్లాలనుకునే మీ భార్య ఉండగా ఇతరత్రా ప్రాకులాటెందుకు? మీ సరదాలేవో మీ భార్యతో తీర్చుకోండి. అందులో దొరికే సంతోషం, సంతృప్తి ఇంకెక్కడా దొరకవు. అందుకే నేను ఈ విషయం మీ శ్రీమతి గారిని కలుసుకుని చెప్పి హోటల్కి రావడానికి ఆవిడ్ని అంగీకరింపచేశాను. మీకు నా మీద కోపం రావచ్చు, కానీ మీరు నన్నేమీ చేయలేరు. ఇంకెప్పుడు సరదాగా అంటూ మరే ఆడపిల్ల వెంట పడకండి, గుర్తుంచుకోండి. సెలవు, సుమిత్ర. ఆ ఉత్తరం పూర్తిగా చదివిన విశ్వనాథ్కు అర్థం చేసుకోవటానికి 2 నిమిషాలు పట్టింది. అయితే అయితే సుమిత్ర నువ్వు కలిసి అంటూ ఆగిపోయాడు. అవును, ఇద్దరం కూడబలుక్కునే ఇలా చేశాం, తొణక్కుండా అంది కరుణ. అయితే సూర్యం? సూర్యం లేడు, చంద్రం లేడు, మీ విషయం తేల్చుకోవటం కోసం అల్లిన కథ, తాపీగా చెప్పింది కరుణ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.